హాయ్ అండి, నేను గీతా గోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లోనూ అదిరిపోయే వంటకం చూడబోతున్నారు. ఈ ఈ సంవత్సరం సంక్రాంతికి మా తమ్ముడు వేసిన పుంజులన్నీ పందెంలో ఓడిపోయాయండి. ఓడిపోయిన బాధను కూడా దిగమింగుకుని మా గురించి కట్టెల పొయ్యి మీద తమ్ముడు పందెం పుంజు మాంసం చేస్తున్నాడు. ఇదిగోండి, ఇలాగ బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఏంటి పందెం ఓడిపోయిన పుంజులు అంటున్నాం, మరి మీకెక్కడిది కూర అంటారా? అంటే అక్కడ అమ్ముతారు కదండి కోజాలు, అదొకటి కొనుక్కొచ్చారు. సరే, సంక్రాంతి అంటేనే నాటుకోడి మాంసం తినకుంటే సంక్రాంతి పూర్తి అవ్వదు కదా, అందుకని చెప్పి ఇంకా ఒక పుంజుని కొనుక్కొచ్చారండి. కొనుక్కొచ్చి కర్రీ చేస్తున్నాడు. ఆనియన్స్ వేగిన తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇలా మూత పెట్టి బాగా ఆనియన్స్ మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకోవాలి. ఇదిగోండి, మా తమ్ముడు ఈ బాధనంతా దిగమింగుకొని మేమందరం నువ్వే వండాలి, నువ్వు వండుతానే బాగుంటుంది కర్రీ అని చెప్పని అడగటం వల్ల ఇంకా మా మాట కాదు లేదు అనుకుంటా వండడం మొదలుపెట్టాడు. అయితే అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చేసుకుని మనం వేసుకుంటేనే నాటుకోడి పులుసుకి బాగుంటుంది. ఇంకోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా తిప్పుకోవాలి. ఇలాగా తిప్పి మనము కట్టెల పొయ్యి మీద కదండి, కొంచెం చిన్నగా పొయ్యి మంట పెడుతూనే ఫ్రై చేసుకోవాలి. లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక అడిగంటేస్తుందండి. ఇదిగో ఈ విధంగా నాటుకు పుంజు మాంసం అండి ఇది. ఈ విధంగా కట్ చేయించుకొచ్చారు. ఈ ప్రతి సంవత్సరం మా ఇంట్లో పొడిసిన పుంజులే మేము వండుకుండే వాళ్ళము. బ్యాడ్ లక్ ఈ సంవత్సరము ఇంకా కుదరలేదండి. అన్ని రోజులు ఒకలాగా ఉండవు కదా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, తప్పదు. ఇంకా బయట కొనుక్కొచ్చి ఆ రోజు వండుతున్నారండి తమ్ముడు తమ్ముడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర. ఇదిగోండి, ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మనము మంట మాత్రము కట్టెల పొయ్యి కొంచెం చిన్నగానే మంట పెట్టుకుంటూ కర్రీ చేసుకుంటే బాగుంటుంది. అసలు నాటుకోళ్ళు అయితే ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఎన్ని పుంజులు పెంచేవారు, ఎన్ని పందాలు వేసేవారు. ఈ సంవత్సరం అసలు ఏమీ లేవు. మొత్తం కొన్ని ఏమో వైరస్ వచ్చి పో చనిపోయాయి, కొన్ని ఏమో ఉన్నవేమో పందెంలో ఓడిపోయాయి. ఈ సంవత్సరంలాగా మాకు ఎప్పుడూ కూడా అసలు జరగలేదండి మా అమ్మాళ్ళ ఇంట్లోనూ. ఇంకా సరే, ఇంకోండి చికెన్ వేసుకుని మూత పెట్టుకున్నారు. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మగ్గాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని మనకి స్పైసెస్ నాకు సరిపడా అంత కారం కూడా వేసుకోవాలి. నాటుకోడి కూరలోనూ కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, స్పైసీ స్పైసీగా. అందుకని కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇదిగోండి, కారము వేసుకుంటున్నాము. కారం కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గే మగ్గనివ్వాలండి. కట్టెల పొయ్యి మీద చేసే నాటుకోడి పులుసు అంటేనే ఆ రుచే వేరు కదండి. అసలు ఇలా నాటుకోడి మాంసము వీలైతే ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద వండుకొని ఒకసారి ట్రై చేయండి. అసలు ఆ టేస్టు, ఆ రుచి అసలు భలే ఉంటుందండి.
చాలా బాగుంటుంది. వీలయ్యి పొయ్యి పెట్టుకుంటే వీలున్న వాళ్ళైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో కర్రీ. ఈ విధంగా చేసుకోవాలి. చేసి అది మనము మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా మనము కర్రీ అంతా కూడా తిప్పి ఈ విధంగా మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూసారు కదా కారం వేసాక ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అయితే మనకి పందెం పుంజు కొంచెం కూర ఉడకడానికి టైం పట్టుద్దండి ముక్క, అందుకని వాటర్ మాత్రం ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని పొయ్యి కూడా ఎక్కువగా మంట పెట్టుకోకూడదండి. చిన్నగా ఆ సెగ మీద నిప్పులు సెగ మీద మగ్గితేనే కూర టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ మంట కూడా పెట్టకూడదు. చూసారు కదా అలా నిప్పులు సెగ మీద ఉడకాలి. ఉడికితేనే అప్పుడు మనకి ముక్క బాగా ఉడుకుద్ది. లేదనుకుంటే గట్ట వాటర్ అంతా ఇంకిపోయి మనకి గ్రేవీ ఉండదండి. చక్కగా చిన్న మంట మీద వండుకోవాలి. ఇంకోండి మా తమ్ముడు వండిన నాటికోడి పులుసు. ఇందులోను మనము గరం మసాలా కూడా వేసారండి. ఆ బిట్టు మిస్ అయింది, గరం మసాలా కూడా వేసుకోవాలి. అసలు తమ్ముడు చేత్తో ఏ వంట చేసినా కూడా అమృతమే అని చెప్పాలండి, అంత బాగా చేస్తాడు. అసలు మా తమ్ముడు వంటల్లో మాత్రం చాలా ముందు స్థానంలో ఉంటాడండి. తన చేత్తో ఏది వండినా కూడా అసలు అది చాలా కమ్మగా రుచిగా కూడా ఉంటుంది. మా ఇంట్లో మా తమ్ముడు వంటకి అందరూ ఫిదా అయిపోవాల్సిందే. ఇదిగోండి చూసారు కదా పొగలు కక్కుకుంటూ కూర, అసలు సువాసన ఎంత గుమగుమలాడుతూ ఎంత మంచి సువాసన వస్తుందోనండి. అయితే ఇంకా ఇగో ఈ రకంగా మనం కూర అంతా కూడా దగ్గరగా మగ్గనివ్వాలి. ఈ పొయ్యి చుట్టూ ఉన్నామండి మొత్తం అందరము, ఈ కూర ఎప్పుడు అవుతుందో ఎప్పుడు తిందామా అన్నట్టు. ఇంకా మా తమ్ముడు ఆ బాధను కూడా మా గురించి పుంజులన్నీ ఓడిపోయినా కూడా ఇంక అందరూ అడుగుతున్నారని చెప్పి పాపం మా గురించి వండాడు. ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేసుకోవాలి. ఫైనల్గా వేసుకుని మొత్తం అంతా కల తిప్పుకోవాలి. అసలు కూర కలరు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, చాలా బాగుందండి అసలు ఈ కర్రీ. ఈ నాటుకోడి పులుసు ఈ సంక్రాంతికి మీలో ఎంతమంది తిన్నారనేది కామెంట్ చేయండి. తమ్ముడు చేసే కూర మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా కట్టెల పొయ్యి మీద మాత్రం ట్రై చేయండి. మా తమ్ముడు కష్టపడి వండిన పందెం కోడి ఓ పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోనూ వేసుకుని ముక్కలు వేసుకుని ఆ పులుసు కలుపుకొని తింటే అబ్బా అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఏంటనేది వీడియో కామెంట్ చేయండి. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమేనండి. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగా ఉడికిందో ముక్క, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. Thanks for watching అండి.